ఈ దినము మే నెల ఒకటవ తారీఖు వాగ్దాన కూడిక. ఏంటండి అంటే ప్రతి నెల మొదటి తారీఖున వాగ్దాన కూడిక. ఏ వాగ్దానం ధ్యానం చేశారు ఈ దినం మీరు? నూట ఇరవై ఎనిమిది ఐదు. ఇందాక ప్రార్థన ఎత్తిపెట్టి ప్రార్థన చేశారుగా, ఏంటది? సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించునుగాక. ఆ ఆశీర్వాదం నుంచి ఒక మాట ఎందుకు నాకు తలంపిచ్చాడు దేవుడు. మొదటి పేతురు మూడవ అధ్యాయము, పేతురు రాసినటువంటి మొదటి పేతురు మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం చదవగలుగుతారు. తొమ్మిదవ వచనం, తొమ్మిదవ వచనం, ఆ మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఆశీర్వాదమునకు వారసులగుటకు మీరు పిలువబడితే గనుక కీడుకు ప్రతి కీడైనను దూషణకు ప్రతి దూషణైన చేయక దీవించండి. అద్భుతమైన మాట చూడండి, ఎంత ఆశీర్వాదం. ఆశీర్వాదముల నుంచే వచ్చినటువంటి ఆశీర్వాదం. కానీ ఆశీర్వదించబడే వాళ్ళు ఏం చేస్తారు? కీడు చేస్తారా? మీకు కీడు చేశారనుకోండి, మీరేం చేయాలి? అది చేసినప్పుడు నేనెందుకు చేయకూడదు అంటే ఎట్టుంటుంది? బాగా. అంటే మన ఆశీర్వాదాన్ని మనం ఏమవుతాం? కోల్పోతాం. ఆశీర్వాదమునకు వారసులము, ఆశీర్వాదానికి వారసులము కాబట్టి ఏం చేయాలి? వారసులు ఎలా ఉండాలి? ఆశీర్వాదం పొందుకునేవారుగా ఉండాలి. కాబట్టి కీడుకు ప్రతి కీడు, ఇదిగో ఫలానాది నాకు రాకుండా చేసింది ఆ సహోదరి, దాని అంత చూస్తాను, దాని వ్యవహారం చూస్తాను అని అన్నాం అనుకోండి, ఏమైపోయింది? మన ఆశీర్వాదం ఈ నెలంతా వచ్చినటువంటి ఆ వాగ్దాన కూడిక అంతా కూడా. అందుకని చాలా జాగ్రత్తగా అయ్యగారు మీకు చక్కగా వాగ్దానం నెల మొదటిలో వాగ్దాన కూడిక ఏర్పాటు చేశాడు. ఈ వాగ్దానాన్ని బట్టి ఈ నెల అంతా జాగ్రత్తగా చూసుకోండి అని అర్థం. సహజంగా సంవత్సరానికి ఒకసారి తీస్తారు వాగ్దానం, అవునా? ఈ సంవత్సరం అంతా దాన్ని మర్చిపోతాం. ఏది జనవరి నెలలో గుర్తుంటుంది, మిగతా మర్చిపోతాం. ఇక మళ్ళీ ఎప్పుడో మళ్ళీ డిసెంబర్లో జనవరిలో తీసుకుంటాం. అయితే ప్రతి నెల మీకు ఒక వాగ్దాన కూడిక, వాగ్దానం లేకుండా పరిశుద్ధ గ్రంథములో నుంచి ఇస్తున్నటువంటి ఒక వాగ్దాన కూడిక. అయితే ఆశీర్వాదాన్ని పొందుకునేటువంటి వాళ్ళు ఎలా ఉండాలి? ఆశీర్వాదానికి వారసులుగా ఉండేవాళ్ళు ఎలా ఉండాలి? రెండు మూడు వచనాలు చూసుకొని మనం త్వర త్వరగా ముగిద్దాం. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి సామెతల గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై రెండో వచనాన్ని త్వర త్వరగా మనం చూద్దాం. కీడుకు ప్రతి కీడు చేసుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొను, ఆయన నిన్ను రక్షించును.
అద్భుతమైన మాట. ఆశీర్వదించబడేవాళ్ళు ఆశీర్వాదమునకు వారసులుగా ఉండి వీళ్ళు ఏం చేయాలి చెప్పండి? కీడుకు ప్రతి కీడు చేయకూడదు, దూషణకు ప్రతి దూషణ చేయకూడదు, తిట్టులకు ప్రతి తిట్టులు ఉండకూడదు, అసూయకు ప్రతి అసూయ, ఆ ద్వేషములకు ప్రతి ద్వేషము, కలహములకు ప్రతి కలహము, మత్సరములు ఇవన్నీ ఉండకూడదు. మనము ప్రీ పీపులము, మనము స్వతంత్రులము. మనం స్వతంత్రులం కాబట్టి ఈ చండాలపు బుద్ధి ఆలోచన ఆశీర్వదించబడేటువంటి వాళ్ళకి ఉండకూడదు. మరొక మాట చూద్దాం. మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనంలో, నేను మీతో చెప్పునదేమనగా దుష్టుని ఎబరి ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టు వాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము. ఎడమ చెంప కూడా ఏం చేయాలంట? ఇదే మహాత్మా గాంధీ గారు కూడా అదే చేశాడు. క్రొత్త నిబంధన గ్రంథం చదివి వాళ్ళు కుడి చెంప మీద కొట్టే వెంటనే ఈ చెంప కూడా ఖాళీగా ఉంది, ఇక్కడ కూడా కొట్టమన్నాడంట. అక్కడ ప్రేమ కనపడింది. కనుక మీ దేశాన్ని మీకు ఇచ్చేస్తున్నాను అన్నాడు. కనుక మనము ఒక చెంప మీద దేవుడు మనల్ని కొట్టాడు, ఎవరిని కొట్టినట్టు? దేవుని కొట్టిన, మనల్ని కాదు. ఎందుకంటే దేవుడు అన్నట్టుగా నిన్ను ముట్టిన వారు నా కనుగుడ్డును ముట్టినారు. అసలు ఎంత అద్భుతమో చూడండి. అసలు నిన్ను ఎవరైనా దెబ్బేశారనుకో, ఒంటి మీద వేస్తారో, చెంప మీద వేస్తారో, తల మీద వేస్తారో, కాళ్ళ మీద వేస్తారో, చేతుల మీద వేస్తారో, కానీ ఆ దెబ్బ ఎక్కడ తగులుతుందో తెలుసా? ఆయన కనుగుడ్డుకు తగులుతుంది. నా కనుగుడ్డును ముట్టినవాడు, దేవుని కనుగుడ్డు ముట్టినాడు బతుకుతాడా? అది చాలా జాగ్రత్త మనం గమనించాలి. ఆశీర్వదించబడేటువంటి వాళ్ళు చేసేటువంటి పని చూడండి. లూకా రాసినటువంటి సువార్త, లూకా సువార్త ఆరో అధ్యాయం ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది వచనాల్లో, వినుచున్న మీతో నేను చెప్పినది ఏమనగా శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయండి. ఇంకేమంటున్నాడు? మిమ్ము శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. నిన్ను ఒక చెంప మీద కొడితే మరొక వైపు కూడా తిప్పమని చెప్పేసి లూకా భక్తుడు కూడా రాశాడు. ఏం చేయాలంటే ఇప్పుడు మనం ఆశీర్వదించబడిన వారు ఏం చేయాలి చెప్పండి? మిమ్మును శపించు వారిని దీవించండి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయండి. జరిగిద్దా ఇది? ఇంటి మీదకి వచ్చి దుమ్మీగా వచ్చి పోటాడారు, గొడవ చేసుకున్నారు, తగాదలాడారు. ప్రభువా ఆ బిడ్డను దీవించు నాయన అనగలమా? అంటావా? రేయ్ నేను ఎట్ట కనపడుతున్నాను, అల్లటప్ప కనపడుతుంటే నీకు నీ తిచ్చి తీసేస్తాను, వ్యవహారం చేసేస్తాను, ఆ మా వాళ్ళు వచ్చేస్తారు సాయంత్రం అంటావా లేదా? మానవ శరీరము ప్రియులారా. కానీ ఇటువంటి ఎమోషన్తో కూడినటువంటి ఆలోచన ఆస్వాదించబడేటువంటి వాళ్ళకు వద్దు. ప్రార్థన చేయటమే మనం. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఇంకొక మాట మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం పద్నాలుగో వచనంలో, మిమ్మును హింసించు వారిని దీవించుడి, దీవించుడు కానీ శపించవద్దు. ఏమంటాం మనం చెప్పగానే, వాడు వత్తా వస్తానే లారీ కింద పడిపోవాలి, వాడు వత్తా వస్తానే వాడు బండి యాక్సిడెంట్ అయిపోవాలి, వాడు వత్తా వస్తానే నాశనం అయిపోవాలి, ఈ గాలికి వాడు కొంప కూలిపోయినా బాధ లేదు. ఇది ఈనాడు ప్రార్థన చేసేటి వాళ్ళ జీవితాల్లో ఈ మాటలు ఎక్కువ వస్తున్నాయి. ఈ రాకూడదు మనం, ఎందుకంటే ఆస్వాదించబడ్డాం కదా. ఆస్వాదించబడుతున్నటువంటి మన జీవితంలో ఉండాల్సినటువంటి దైవ లక్షణాలు దేవుని చేత మనం ఎన్నిక చేయబడ్డాం కాబట్టి దేవుని ఆశీర్వాదం బహుగా, పరిశుద్ధాత్మ శక్తి మనకు తోడుగా ఉన్నది కాబట్టి మనం బహు జాగ్రత్తగా మా నోటిని కాపాడుకోవాలి. అలాగ అంటం ద్వారాగా వాళ్ళకి కీడు జరిగిద్దని మనం అనుకుంటాం, జరగదు. అన్నీ తెలిసిన నువ్వే అతన్ని విపరీతంగా శపిస్తున్నావు, విపరీతంగా రకరకాలుగా మాట్లాడుతున్నావు, కాబట్టి వాడే మంచోడు నీకన్నా, కాబట్టి దేవుడు వాడి పక్షంగా ఉంటాడు. అందుకని ఇలా అంటారు, మా పక్షంగానే దేవుడు ఉంటాడని అంటాడు. వాడికి తెలియకుండానే అంటారు అది. కాబట్టి ప్రార్థన చేసేటువంటి వారి జీవితంలో శపించేటువంటి అనుభవాలు మన జీవితంలో ఉండకూడదు, శపించే అనుభవాలు ఉండకూడదు. దీవించండి. ఏమన్నాడంటే అక్కడ పౌలు గారు ఏమన్నాడు అక్కడ? మిమ్మల్ని హింసించు వారిని దీవించుడి, దీవించుడు కానీ శపించవద్దు అని అన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకొక మాట మనం చూస్తే ప్రియులారా, పంతొమ్మిదవ వచనం నుంచి ఇరవై ఒకటో వచనంలో, ప్రియులారా, అదే పన్నెండో అధ్యాయంలో, ప్రియులారా మీకు మీరే పగ తీర్చుకొనవద్దు, దేవుని ఉగ్రతకు చోటియుడి, పగ తీర్చుట నా పని, నేనే ప్రతిఫలమునిత్తును అని ప్రభువు చెప్పుచున్నాడని వ్రాయబడి ఉన్నది. కాబట్టి నీ శత్రువుడు ఆకలి కొరింటే అతనికి భోజనము పెట్టుము, దప్పి కొరింటే దాహమేమో. అలాగ చేయటం వలన అతని తల మీద నిప్పులు కుప్పలుగా ఏమైందంటే పోయబడు కేబడును పోయిదువు. కీడులను కీడు వలన జయింపక మేలు చేత కీడును జయించాలి. ఇది ఆశీర్వాదముతో కూడినటువంటి మాటలు. ఎందుకంటే ఇవన్నీ మీరు చెప్పాలంటే చదవాలి, చాలా టైం ఇది కాదు, నేనే చదివేసేసి చెప్పేస్తా ఉన్నాను. చూడండి ఎంత అద్భుతమైన మాట. చదువుతూ ఉన్నప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఎక్స్ప్లెయిన్ చేయడానికి అవకాశం లేదు. అసలు అధ్యక్షులు వారు అధ్యక్షులు స్థానిక సేవకుల మీద రిక్వెస్ట్ ఫైవ్ మినిట్స్ అని చెప్పేసి అని వచ్చాం కాబట్టి మాట అందించాలనే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తాం. చూడండి, మొదటి కొరింథీ రాసిన పత్రిక మొదటి కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు వచనంలో, స్వహస్తముతో పనిచేసి కష్టపడుచున్నాను, ఆ దీవింపబడి నిందింపబడి దీవించుచున్నాను, హింసింపబడి ఓర్చుకొనుచున్నాను, దూషింపబడి బదులు బతిమాలు కొనుచున్నాను, లోకమునకు మురికిగాను అందరికి పెంటగాను ఇప్పటి వరకు నేను ఎంచబడి ఉన్నాను. నా కష్టం నేను చేస్తున్నాను, నా శ్రమ నేను పడుతున్నాను, నా రూపాయి ఎక్కడో తిప్పలు పడి తెచ్చుకుని అప్పు చేసి చేసుకుంటున్నాను. కానీ ఇతరులు నన్ను ఏం చేస్తున్నారు? అది అట్ట చేస్తుంది, ఇది అట్ట చేస్తుంది, ఇలా సంపాదిస్తుంది, అలా చంప, రకరకాలుగా దూషణ మాటలు కలుగుతూ ఉన్నాయి. అయినను దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇంకొక మాట మనం చూద్దాం. ఎఫెసీ రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండవ వచనంలో, ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మేము మీరును ఒకరినొకడు క్షమించుకొనండి. ఈనాడు క్షమాపణ మానవుని యొక్క జీవితంలో కరువు అయిపోయింది ప్రియులారా. ఏదేమైనప్పటికీ దేవుని యొక్క సన్నిధి మనకు తోడుగా ఉంది. ఇంకా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి కానీ సమయంలో ముగిచేసేస్తున్నాను. వా ఆశీర్వాదమునకు వారసులుగా ఉంటాకు దేవుడు మనల్ని ఏం చేశాడంట? ఏదో కీడుకు కాదు, ఏదో నష్టానికి కాదు, ఏదో దెబ్బలు తినటానికి కాదు దేవుడు మనల్ని ఎన్నుకుంది. దేనికట? ఆశీర్వాదానికి వారసులు మనం. అంటే అందరు లేరు వారసులు, ఆయన చేత పిలువబడినటువంటి వారు వారసులు. ఆ వారసత్వాన్ని, ఆ ఆశీర్వాదాన్ని కాపాడుకోవాలంటే ఈ విధమైనటువంటి కీడు పనులు మన జీవితంలో చేయకోకుండా దైవ చిత్తానుసారంగా వాగ్దానాన్ని పట్టుకొని మన ప్రభువుల ముందు కొనసాగుదాం. అటు కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. అందరికి వందనాలు. చిన్న ప్రార్థన. దయగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మొదటి వాగ్దానం ప్రభా, సీయోను నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్లలు పిల్లలను నీవు చూచెదవనే వాగ్దానం మొదటగా మీ దాసుని ద్వారాగా మీరు అందించారు. అందరి బట్టి మీకు స్తోత్రాలు. రెండవదిగా ఆశీర్వాదమునకు వారసులుగా ఉండుట కొరకు మీరు పిలువబడ్డారు కాబట్టి చాలా జాగ్రత్తగా మీ నోటిని కాపాడుకోండి, చాలా జాగ్రత్తగా మీ ప్రవర్తన విషయంలో జాగ్రత్తగా ఉండమని చెప్పిన మా తండ్రి మీకే స్తోత్రాలు, మీకే వందనాలు చెల్లిస్తూ ఈ మాటల ద్వారాగా వినుచున్న విన్న మీ బిడ్డలు అలాగే మాకు కూడా ప్రభా అన్వయించుకొని మా జీవితాలు కూడా మీ సన్నిధిలో దేవానాయన బలపట్లుగా మీ కృప దయచేయండి. మీ స్తోత్రాలు. స్థానిక సేవకులు జయానంద గారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తండ్రి నాయన పాస్టర్ గారిని జ్ఞాపకం చేసుకోండి అయ్యా. కృపతో నింపండి అయ్యా. బిడ్డకు మంచి ఆరోగ్యం శక్తి దయచేయండి. మరి ముఖ్యంగా కుమార్తె కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమార్తెను మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఎక్కడ ఏ బలహీనత లేకుండగా ప్రతి విధమైన బలహీనత నజరేయుడైన యేసు క్రీస్తు నామములో శపిస్తూ ఉన్నా తండ్రి మీ స్తోత్రం.
ఏ విధమైన బలహీనత పెట్టాలని ప్రయత్నం చేస్తున్న దుష్టుడి యొక్క కార్యాలు యేసునామములో శపిస్తున్నా అతను మీకు నాశనమైపోవునుగాక. ఆమేన్. దుష్ట కార్యాలు నాశనమైపోవునుగాక. ఆమేన్. బిడ్డని మీరు ముట్టండి, స్వస్థపరచండి. పరిపూర్ణమైన ఆరోగ్యం మీ బిడ్డకు దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. మీ నిత్య కృప కాపుదల దయచేయండి. సంఘ బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా మీ దాసులకు ఎంతగా సహకారులుగా ఉంటున్నారు తండ్రి. వారి కుటుంబ అవసరాలు తీర్చండి, వారి అవసరాలు తీర్చండి, వారికి కావాల్సిన ప్రతీది కూడా ప్రభా మీ నామంలో దయచేయండి. మీకు వందనాలు. ఏ విధమైన కొరత లేకుండా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ అయ్యా నాయన అన్ని విషయాల్లో మీ కృప దయచేయండి. మీకు వందనాలు. మా ప్రయాణంతటిలో మీ కృప దయచేయండి. మీ దాసుని ప్రయాణంతటిలో మీ కృప దయచేయండి. మీ స్తోత్రాలు తండ్రి. అయ్యా నాయన మీ నిత్య కృపతో నాయన మమ్మల్ని నింపమని ప్రార్థన చేస్తున్నా. మా మధ్యలో తిమోతి గారు కూడా జ్ఞాపకం చేసుకోండి. వారికి మంచి ఆరోగ్యం, శక్తి, బలం దయచేయమని ప్రార్థన చేస్తూ మా ప్రభు యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
చేసుకుందాం. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుని యొక్క యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మతోడు అన్యోన్య సహవాసము ఇప్పుడును ఎల్లప్పుడును సదాకాలము తోడుగా ఉండునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.